ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Friends, welcome to free jobs Telugu YouTube channel. Next wave నుండి ఒక మంచి రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగింది. బిజినెస్ డెవలప్మెంట్ అసోసియేట్గా తెలుగుకి సంబంధించి రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. వర్క్ ఫ్రమ్ హోమ్గా ఈ రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరుగుతుంది. ఫ్రెషర్స్ అలాగే ఫోర్ ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఇద్దరు కూడా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. మనకి మూడు లక్షల నుండి ఆరు లక్షల యాభై వేల వరకు పర్ యానంకి శాలరీ ప్యాకేజ్ అయితే ఆఫర్ అయితే చేయడం అనేది జరుగుతుంది. మనకి విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్కి సంబంధించినటువంటి ఏరియాస్ నుండి క్యాండిడేట్స్ని ప్రిపేర్ అయితే చేయడం అనేది జరుగుతుంది. సో మొత్తం మనకి జాబ్ openings వచ్చేసి ఫిఫ్టీ జాబ్ openings అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. తెలుగులో గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా కూడా ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్ అనేసి తెలియజేయడం అనేది జరుగుతుంది. బిజినెస్ డెవలప్మెంట్ ఎగ్జిక్యూటివ్గా మనం వర్క్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఎవరైతే నెక్స్ట్ వేవ్ మీద ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఉన్నారో వారికి మనం నెక్స్ట్ వేవ్కి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అయితే వారికి ప్రొవైడ్ చేయడం, మనం ఒక కెరియర్ గైడ్ లాగా వ్యవహరించడం లాంటివి అయితే ఉంటాయన్నమాట. సో ఎలా అయినా కూడా క్యాండిడేట్స్ ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వారు ఉన్నారో వారిని మనం నెక్స్ట్ వేవ్లో అయితే జాయిన్ అయ్యే విధంగా అయితే మనమైతే ప్రోత్సహించాల్సి ఉంటుంది. సో ప్రధానంగా సేల్స్కి సంబంధించి మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. తెలుగు లాంగ్వేజ్తో పాటు ఇంగ్లీష్లో కూడా గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్కి ఇది ఒక మంచి అవకాశం. సిక్స్ ల్యాక్స్ వరకు కూడా శాలరీ ప్యాకేజ్ అయితే ఆఫర్ చేస్తామనేసి తెలియజేస్తున్నారు. ఇంగ్లీష్ లాంగ్వేజ్లో మీకు మంచి స్కిల్స్ ఉంటే అడ్వాంటేజ్ అయితే ఉండడం అనేది జరుగుతుంది. work from home అన్నమాట. సిక్స్ డేస్ అయితే వీక్కి మనం వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. రొటెన్షియల్ వీకప్స్ అయితే ఉంటాయనేసి తెలియజేయడం అనేది జరుగుతుంది. మనకి సాటర్డే సండే మాత్రం ఫిక్స్డ్ వీకప్స్ అయితే మేము ఇవ్వలేమనేసి తెలియజేస్తున్నారు. సో ఎవరికైతే సేల్స్ అండ్ బిజినెస్ డెవలప్మెంట్కి సంబంధించి ఇంట్రెస్ట్ అయితే ఉందో ఎనీ డిగ్రీ చేసినటువంటి క్యాండిడేట్స్కి ఇది ఒక మంచి అవకాశం అన్నమాట. application link నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీరు అప్లై చేసుకున్న తర్వాత మీరు షార్ట్ లిస్ట్ అయ్యేది ఉంటే మీకు ఒక అసెస్మెంట్ అయితే వస్తుంది. ఆ అసెస్మెంట్ అయితే మీరు క్లియర్ చేసిన తర్వాత మిమ్మల్ని ఫేస్ టు ఫేస్ మేనేజర్ రౌండ్కి హైదరాబాద్కి అయితే పిలుస్తారనమాట. సో అందులో క్వాలిఫై అయ్యేది ఉంటే మిమ్మల్ని నేరుగా జాబ్లోకి అయితే తీసుకుంటారు. So thank you friends.